మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
రాజధాని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ పదవ నంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది.
Welcome to iDream news, this is Pavan. So present నేనైతే Secunderabad Railway Station దగ్గర ఉన్నాను. సో ఒకసారి మీరు చూడొచ్చు, సంక్రాంతికి అందరూ, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ లో ఆల్మోస్ట్ సగం మంది ఖాళీ అయిపోతారు. ఎందుకంటే ఫెస్టివల్ కి అందరు ఇక్కడ నుంచి ఏపీకి వెళ్తారు, Rajahmundry, Godavari, west Godavari, east Godavari. So ఇక్కడ చాలా బాగా చేసుకుంటారు కాబట్టి ఆ ఫుల్ గా మొత్తం ఎంజాయ్ చేయడానికి అయితే లీవ్స్ పెట్టి వీకెండ్స్ తీసుకొని వెళ్ళిపోతుంటారు. సో అసలు ఎలా ఉంది, ఇంత రద్దీగా ఉందని మీకు చూపించడానికి నేను ఇప్పుడు Secunderabad Railway Station దగ్గరికి వచ్చాను. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా అనిపిస్తుందో. సో ఇప్పుడు నేను ఇక్కడ ఇంకా సంక్రాంతికి ఐదు రోజులు, బట్ మీరు చూడొచ్చు ఒకసారి రైల్వే స్టేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మోస్ట్లీ రైల్వే స్టేషన్ రైల్వేని ఎందుకు ప్రిఫర్ చేసుకుంటారంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది ప్రయాణించే విధానం ఉంటుంది కాబట్టి. సో ఎక్కువ మంది వెళ్ళడానికి బాగుంటుంది. చాలా లాంగ్ జర్నీస్ అవన్నీ బుకింగ్స్ జనరల్ ఇవన్నీ బుక్ చేసుకుంటారు. తక్కువ వ్యయంలో ఎక్కువ దూరం ప్రయాణించవచ్చు కాబట్టి. బట్ ఇప్పుడు రైల్వేస్ ఒకసారి మీరు చూడొచ్చు, ఇంకా ఇది ఆఫ్టర్నూన్ టైం, ఖాళీగా ఉండే టైంలో కూడా ఎంత రద్దీగా ఉన్నారో జనాలు. ఇగో వస్తున్నారు. ఇది ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను, ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను. సో ఒకసారి బుకింగ్ కౌంటర్ చూడొచ్చు మీరు ఎలా ఉందో. ఒకసారి ఫ్రంట్కి రండి. సో బుకింగ్ కౌంటర్ చూపిస్తాను మీకు, చూడొచ్చు బుకింగ్ కౌంటర్ ఎంత రష్గా ఉందో. జనరల్ గానే Secunderabad అంటే కొంచెం హెవీగా ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం ఇసకేస్తే రాలనంత మంది జనాలు. ఫెస్టివల్ కి అందరూ వివిధ ప్రాంతాలకి, తెలంగాణలో అందరూ వర్క్ చేయడానికి వచ్చినారు కదా, ఇక్కడ నుంచి అందరూ వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. సో మోస్ట్లీ అక్కడ మీకు బుకింగ్ కౌంటరే కాకుండా మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది మిషన్స్ అన్నమాట. మిషన్స్ దగ్గర కూడా ఇండివిజువల్ గా వాళ్ళ టికెట్ వాళ్ళే తీసుకోవచ్చు. సో అక్కడ కూడా క్యూలు. ఒక్కసారి మీది ఎంట్రన్స్ చూడొచ్చు మీరు, ఎంత మంది, అయ్యో బాబోయ్, చిటిక్ అసలు ఇసుకేస్తే రాలనంత పోయే జనాలు ఇక్కడ ఉన్నారు. మరి వీళ్ళందరూ ఇక్కడ బుకింగ్ చేసుకొని మళ్ళీ వాళ్ళ ట్రైన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ట్రైన్స్ కూడా ఫుల్ రష్ అయిపోయింది. అస్సలు టికెట్లు ఇంకా మీకు జనరల్ భోగి అంటే దేవుడా దండం పెట్టాల్సిందే. నార్మల్గా జనరల్ భోగిలో ఫుల్ జనాలు ఉంటారు. ఇంకా ఈ టైంలో అయితే అదొక డిఫరెంట్ వరల్డ్ అన్నమాట, డిఫరెంట్ వరల్డ్ అనమాట. జనరల్ ఇంతవరకు జనరల్లో ప్రయాణించే ఎవరన్నా ప్రయాణిస్తే ఒకసారి కింద అయితే కామెంట్ చేయండి. హాయ్ అన్న, ఎక్కడికి వెళ్తున్నారు అందరూ?
హాయ్, మా వాళ్ళు శబరికి వెళ్తున్నారు.
శబరికి వెళ్తున్నారా?
ఆ, శబరి.
ఓకే, సంక్రాంతికి ఫుల్ రష్ ఉంటది కదా, ఈ టైంలోనే ఎందుకు ప్రిఫర్?
అంటే ఇది జ్యోతి టైం కాబట్టి వెళ్ళ- వెళ్ళొచ్చు అనమాట. జ్యోతి టైం సంక్రాంతికే ఉంటుంది.
జ్యోతి టైం ఓన్లీ సంక్రాంతి టైంలోనే వస్తుందా?
అవునవును,
ఓకే, ఎంతమంది వెళ్తున్నారు మొత్తం?
ఏడు మంది వెళ్తున్నారు వాళ్ళు, సెవెన్ నంబర్స్.
ఏడు మంది.
సో ఎంత రష్ అయినా సరే దేవుడి కోసం కాబట్టి చేసుకోవాల్సిందే.
ఖచ్చితంగా వెళ్తాము. ప్రతి సంవత్సరం శబరికి ఖచ్చితంగా వెళ్తాము. ఊళ్ళో చాలా మంది వెళ్తాము.
ఓకే, కానీ సంక్రాంతికి ఎలా ఉంటుంది మొత్తం రష్? మీరు
చాలా హంగామా ఉంటుంది మొత్తం. ఎందుకంటే ఇప్పుడు మనం శబరి పోయినా మళ్ళీ మాకు మేడారం ఉంటుంది, మళ్ళీ జాతర అక్కడ పోవాల్సి వస్తుంది మాకు మేడారం.
ఓకే,
అట్లా అని చెప్పి ఎవ్రీ ఇయర్స్ పోతాం.
పరశురాములు.
పరశురాముడు బాబాయ్ కూలీ నెంబర్ ఒకసారి ఇటు చూపి బాబాయ్. కూలీ number two three thirty five, కూలీ నెంబర్ త్రీ థర్టీ ఫైవ్ మామూలుగా ఉండదు. ఒకసారి ఇట్లాను అనవా? ఓకే, ఇప్పుడు జనరల్ గా నార్మల్ టైంలో ఎలా ఉంటుంది ఈ ఈ రష్ ఎలా ఉంటుంది సంక్రాంతికి?
ఇప్పుడు కొంచెం పబ్లిక్ ఎక్కువ ఉంటారు, పబ్లిక్ ఎక్కువ ఉంటారు ఇప్పుడు.
పబ్లిక్ ఎక్కువ ఉంటది.
ఆ.
అసలు చూడు జనాలు ఇసుకైతే రాళ్ళంత పోయేంత మంది ఉన్నారు.
అంతే.
ఫుల్ రష్ ఉంటది కదా నార్మల్ టైంలో?
ఆ. నార్మల్ ఉంటారు పబ్లిక్, కానీ ఇంత కనబడదు, తక్కువ ఉంటారు.
ఇప్పుడు ఫుల్ రష్ ఉంటది.
ఉమ్.
జనరల్ గా నార్మల్ గా నీకు ఎంత ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉంది?
ఇక అది చెప్పలేము సార్. ఒకనాడు ఐదు వందలు దొరుకుతాయి, ఒకనాడు ఆరు వందలు దొరుకుతాయి, ఒకనాడు ఏడు వందలు దొరుకుతాయి, ఒకనాడు రెండు వందలు కూడా దొరుకుతాయి.
ఓకే, ఇప్పుడు ఈ టైంలో సంక్రాంతి
ఇప్పుడు ఏం లేవు సార్, ఇంకా బోని కాలేదు. ఆ.
ఫుల్ జనాలు వస్తున్నారు కదా.
ఎవరు పెడతారు సార్?
సో ఇక్కడ చూస్తుంటే వీళ్ళందరూ తట్టబుట్ట చదువుకొని సంక్రాంతి ఫెస్టివల్ కి వెళ్ళేటట్టున్నారు. ఇప్పుడు ఎక్కడికి ప్లాన్ చేసుకున్నారు?
తిరుపతి బ్రో.
తిరుపతి.
తిరుపతి, అరుణాచలం, ఆ, భీమవరం,
తర్వాత తర్వాత ఓకే, ఇప్పుడు వచ్చారు దారిలోకి భీమవరం దేనికి?
చిన్నం రాజ్కుమార్.
ఓకే, సో మీరు అందరు అందరు ఫ్రెండ్సా?
సేమ్ అందరా?
సంక్రాంతికి ట్రిప్ భలే చేసుకున్నారు కదా అందరూ.
చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుంది. మంచిగా ఇటు దేవుని దర్శనం అయిపోయింది. సంక్రాంతి భీమవరం మొత్తం రుచులు ఫెస్టివల్ బాగుంటది కదా భీమవరం.
ఉంటుంది బ్రో.
ఓకే, వెళ్ళారా ఇంతకుముందు ఎప్పుడైనా? ఇప్పుడైనా?
ఇప్పుడే బ్రో.
ఎట్లా యూట్యూబ్ లో మొత్తం చేసి వీడియోస్ వెళ్తున్నారా? మీరా బ్రో ఎట్లా యూట్యూబ్ లో చూసి వెళ్తున్నారా?
లేదు, ఫ్రెండ్స్ ఉన్నారు.
నాకు ఉన్నారు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, ఒక్కడు కూడా ఇన్వైట్ చేయలే.
మా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా డేస్ అవుతుంది రా రా అని బట్టి ఇప్పుడు ఫెస్టివల్కి వెళ్తున్నామని వెళ్తున్నాం.
ఫెస్టివల్ ఎట్లా ఏంది జనాలు ఎట్లా ఉన్నారు చూసినారా ఒకసారి?
ఫుల్ టికెట్స్ దొరుకుతలేవు ట్రైన్కి,
ఓకే, అటు చూడు, ట్రైన్ టికెట్లు కూడా దొరుకుతలేవు.
దొరుకుతలేవు.
ఎంత ఉంది ఇప్పుడు
ఎంత ఉందిరా? ఫోర్ ఎంత? ఫైవ్ హండ్రెడా? ఒక టికెట్ ఫైవ్ హండ్రెడ్ స్లీపర్ మొత్తం.
మొత్తం? మీరు ఈ టైంలో భలే బుక్ చేసుకున్నారు కదా.
ఇక అట్లా దొరకబట్టినాం.
ఎన్ని రోజులు ట్రై చేస్తున్నారు?
ఒక two months two months.
Two months నుంచి. చూడండి గాయస్, టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్నారు. ప్రీ ప్లానింగ్ అంటే ఎట్లా ఉండాలి ఫెస్టివల్ కి మీకు తెలిసి ఎట్లా ఉంటుంది, అందుకే ముందే బుక్ చేసుకున్నారు. ఇప్పుడు మన ముందు ఒక క్యూట్ ఫ్యామిలీ ఉంది. సో వాళ్ళు కూడా ఫెస్టివల్ కి వెళ్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎక్కడికి వెళ్తున్నారు. హాయ్ అండి.
హాయ్.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము వచ్చేసి పలాస వెళ్తున్నాం అండి.
పలాస.
అవునండి.
ఓకే, ఎట్లా మీ ఊరు అది?
మా ఊరే అత్తరూరు పలాస, మాది వచ్చేసి ఒరిస్సా.
మీది ఒడిస్సా?
ఒడిస్సా.
ఓకే, ఆ వీళ్ళది పలాస.
ఆ.
ఓకే, ఏంటి ప్రతి ఫెస్టివల్ కి వెళ్తారా?
ప్రతి సంక్రాంతికి వెళ్తాం.
బాగుంటుందా సంక్రాంతి అక్కడ?
ఏమేమి ఉంటుంది Sankranti Festival స్పెషల్ ఏముంటుంది? అత్తగారు బాగా చూసుకుంటారా?
అత్తగారు చూసుకుంటారు, మొత్తం ఎంజాయ్మెంట్ అండి, అది వేరు. సంక్రాంతి ఒక్కరోజు వెళ్తే అది వేరే థ్రిల్.
ఇంటికాడ అత్తగారు, అమ్మ నా అల్లుడు సంక్రాంతికి వస్తున్నాడు.
అవునండి, బాగా అనిపిస్తుంది. సంక్రాంతికి ఒక్కరోజు వెళ్ళినా వేరే థ్రిల్. అవి మూడు రోజుల మటుకు అక్కడే ఉంటామండి బాగా.
సో గైస్, నాది కూడా ఏపీ. ఎందుకంటే Sankranti Festival అంటే అల్లుళ్ళకి పండగ. ముఖ్యంగా అల్లుళ్ళని ఎట్లా చూసుకుంటారంటే ఒక రాజుని ఎట్లా రాజభోగాలు ఉంటాయి కదా, ఇంటికి వెళ్తే అసలు అల్లుడికి ఒక్క మర్యాద కూడా తక్కువ కాకుండా చూసుకుంటారు. లిటరలీ చాలా ప్రెస్టేజ్ తీసుకుంటారు. అల్లుడు పండగకు వచ్చాడంటే అల్లుడు కాలు కూడా కింద పెట్టినారు, మొత్తం ఊరంతా తిప్పి చూపించుకుంటూ స్పెషల్ స్పెషల్ వంటకాలు చేసుకుంటూ మస్తు ఉంటదన్న.
వేరే వేరే లెవెల్, వేరే మస్తుగా వేరే లెవెల్, వేరే లెవెల్ అన్నారు సంక్రాంతికి. ఒకరు ఉంటే వీలైతే అందరు వస్తే ఇంకా బెస్ట్, అరే మంచిది.
ఫ్యామిలీ అందరు కలుసుకుంటారు కదా.
అవును, అందరూ వస్తారు అన్న.
ఇది చాలా మంది లైన్ కట్టినారు. సో ఎందుకంటే ఫలక్నామా ఎక్స్ప్రెస్ వస్తుందంట. సో నేను ఎప్పుడు చూడలేదు ట్రైన్ కోసం ఇట్లా ఫలక్నుమా ఎక్స్ప్రెస్ కోసం ఇట్లా క్యూలో నిలబడడం. ఎందుకు నిలబడ్డారు అని అడిగితే ఆ ఒక అతను గోదావరి స్లాంగ్ మరి ఏంటో తెలియదు, పోలీసులు సో పోలీసు వాళ్ళు మంచి క్రమశిక్షణ పెట్టారు అనమాట. సో లైన్లో నిలబడటం నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా, ఒక ట్రైన్ కోసం లైన్లో నిలబడి మంచి క్యూ పద్ధతిలో లగేజ్ అంతా పెట్టేసుకొని దాదాపు ఒక five hundred meters five hundred meters ఉంది లైన్ అయితే. సో నైస్, సంక్రాంతికి చాలా చాలా వింతలు చూడాల్సి వస్తుంది నేను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.